సో నెక్స్ట్ ఐదో పాఠము సలకం చెరువు పీఠభూమిలో ఒక గ్రామం. ఈ పాఠములో సలకం చెరువు అనేటువంటి గ్రామం గురించి మాట్లాడడం జరిగింది. అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి నేలలు ఎలా ఉన్నాయి, ఆ గ్రామంలో ఉన్నటువంటి నీటి వనరులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఆ గ్రామంలో ఉండేటువంటి వృత్తులు ఏ ఏ పనులు చేస్తారు, అసలు ఆ గ్రామం యొక్క స్థితిగతులు ఏంటి అనేటువంటిది ఈ చాప్టర్ లో డిస్కస్ చేయడం జరిగింది. చూస్తే సలకం చెరువు పీఠభూమిలో ఒక గ్రామం. సలకం చెరువు పీఠభూమిలో ఒక గ్రామం. సో సలకం చెరువు అనేటువంటిది ఊరి పేరు. సలకం చెరువు అనేటువంటిది ఒక గ్రామము. ఇది చెరువు కాదు, చెరువు పేరుతో వచ్చినటువంటి గ్రామం అది. సో మరి ఈ సలకం చెరువు అనేటువంటి గ్రామము అనంతపురం జిల్లాలో, అనంతపురంకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి 30 కిలోమీటర్ల దూరంలో సింగనమల అనేటువంటి మండలం ఉంది ఒకటి. మరి ఆ సింగనమల మండలంలో సలకం చెరువు అనేటువంటి గ్రామం ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈశాన్య దిక్కులో, అనంతపురికి ఈశాన్య దిక్కులో ఉంది ఈ గ్రామము. అనంతపురికి ఈశాన్య దిక్కులో 30 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే సింగనమల అనేటువంటి మండలం వస్తుంది. మరి ఆ సింగనమల మండలంలోనే సలకం చెరువు అనేటువంటి గ్రామం ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి సలకం చెరువు అనేటువంటి ఈ గ్రామం పేరు, సలకం చెరువు అనేటువంటి గ్రామం పేరు ఆ ఊర్లో ఉన్నటువంటి చెరువు వలన రావడం జరిగింది సలకం చెరువు అనేటువంటి పేరు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ గ్రామం ఎక్కడుందంట? పాఠం పేరులోనే ఉంది మనకి, పీఠభూమిలో ఒక గ్రామం. అంటే దాదాపు మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పీఠభూములన్నీ కూడా దక్కన్ పీఠభూమికి చెందుతాయి. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పీఠభూములన్నీ దక్కన్ పీఠభూమిలో భాగమే. సో మరి దక్కన్ పీఠభూమి అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇక్కడంతా విస్తరించి ఉన్నటువంటి ఆ పీఠభూమిని దక్కన్ పీఠభూమి అంటాము. అలాంటి దక్కన్ పీఠభూమిలో భాగమే ఈ సలకం అలాంటి దక్కన్ పీఠభూమిలోనే ఈ సలకం చెరువు అనేటువంటి గ్రామం కూడా ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి నెల్లూరు నుండి పెన్నా నది వెంట ప్రయాణిస్తే, నెల్లూరు నుండి బయలుదేరి పెన్నా నది వెంట ప్రయాణిస్తే వెలుగొండలు వస్తాయి. వెలుగొండలు వస్తాయి. ఈ వెలుగొండలు దాటిన తర్వాత కోస్తా మైదానం వస్తుంది. ఈ కోస్తా మైదానం దాటిన తర్వాత మనకేమొస్తుందంటే సలకం చెరువు వస్తుంది. సలకం చెరువు అనేటువంటి గ్రామము వస్తుంది. సో నెల్లూరు నుంచి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఆంధ్రప్రదేశ్ మ్యాప్ రఫ్ గా ఇస్తా ఉన్నాను నేను. ఇది ఆంధ్రప్రదేశ్ అనుకుంటే నెల్లూరు ఇక్కడ ఉందనుకోండి, అంటే యాజ్ it is అక్కడే కాదు, నేను చెప్తున్నాను ఊరికే. సో రఫ్ మ్యాప్ అన్నమాట ఇది. నెల్లూరు నుండి బయలుదేరి మనం పెన్నా నది ఇలా ఉందనుకోండి, పెన్నా నది నెల్లూరు నుండి బయలుదేరి పెన్నా నది వెంట ప్రయాణించినాం అనుకోండి, ప్రయాణిస్తే ఇదంతా కోస్తా తీర ప్రాంతం కదా, కోస్తా తీర మైదానం. ఈ కోస్తా తీర మైదానాన్ని దాటిన తర్వాత ఇక్కడ ఈ ఏరియాలో సలకం చెరువు అనేటువంటి గ్రామము ఉంది. సో వెలుగొండలు కూడా వస్తాయి మధ్యలోనే మనకి. నెల్లూరు నుండి బయలుదేరి పెన్నా నది వెంట ప్రయాణిస్తే వెలుగొండలు వస్తాయి. వెలుగొండలు దాటిన తర్వాత కోస్తా మైదానం వస్తుంది. కోస్తా మైదానాన్ని దాటిన తర్వాత ఇక్కడ సలకం చెరువు అనేటువంటి గ్రామం వస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి సలకం చెరువు గ్రామం వచ్చేసి పీఠభూమిలో ఉన్నటువంటి ఒక గ్రామం. పీఠభూమి అంటే ఏంటి మళ్ళీ? పీఠభూమి అంటే జస్ట్ వాల్ ఎక్కువగానే ఉంటుంది, కొంచెం సమతలము ఇలా ఇలా ఉండి భూమి యొక్క స్వరూపం ఇలా ఉంటుంది అనమాట. సో పర్వతాలు అంటే ఇలా ఉంటాయి పర్వతాలు. మరి పీఠభూమి అంటే ఇది పీఠభూమి, ఇది పర్వతాలు. పర్వతాలకి పీఠభూమికి తేడా ఏంటంటే పర్వతాలు వాలు ఎక్కువగా ఉండి ఎత్తు ఎక్కువగా ఉండి పైన ఉపరితలం సమతలం అనేటువంటిది చాలా తక్కువ ఉంటది పర్వతాల పైన. మరి పీఠభూమిలో చూస్తే పీఠభూములు కూడా ఎత్తుగానే ఉంటాయి, వాలు కూడా ఉంటది, తక్కువ తక్కువ వాలు ఉంటది. కాకపోతే ఈ ఉపరితలం ఉంది కదా, ఇది ఎక్కువగా ఉంటుంది. సో ఉపరితలం ఎక్కువగా ఉన్నటువంటి వాలుండి ఎత్తు ఉండి ఉపరితలం ఎక్కువగా ఉన్నటువంటి ఇలాంటి భూభాగాన్ని మనం ఏమంటామంటే పీఠభూమి అంటాం. సో పీట అంటే మనం భోజనానికి భోజనం చేసేదానికి కూర్చుంటాం కదా, పీట కొంచెం ఎత్తుగా ఉంటది కదా. సో భూమి మీద నుంచి కొంచెం ఎత్తుగా ఉంటది పీఠభూమి అని గుర్తుపెట్టుకోవాలా. మరి అలాంటి పీఠభూమి మీద ఉన్నటువంటి ఒక గ్రామం ఏది? సలకం చెరువు అనేటువంటి గ్రామము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ గ్రామము కొండల్లో ఉంది కాబట్టి, కొండల మీద అంటే పీఠభూములు అంటే ఈ కొండలే కదా ఇవన్నీ. మరి కొండల మీద ఉన్నటువంటి గ్రామం అని చెప్పొచ్చు. మరి.
ఈ గ్రామం యొక్క వర్షపాతాన్ని చూస్తే ఈ గ్రామంలో వర్షపాతం అనేది చాలా తక్కువ ఉంటుంది. చాలా కరువు నేల ఇది, చాలా తక్కువ ఉంటుంది వర్షపాతం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి నేలలు ఎలాంటి నేలలో చూస్తే మొత్తం రాళ్ళ నేలలు ఉంటాయి ఇక్కడ ఎక్కువ రాళ్ళ నేలలు. సో ఆ రాళ్ళ నేలలు కూడా రాళ్ళ నేలలు చూస్తే దాదాపు ఎరుపు మట్టి, ఎరుపు రంగులో మట్టి ఉంటుంది. ఆ ఎరుపు రంగు మట్టి కూడా ఉన్నాయి, మళ్ళీ ఎర్ర నేలలు అయితే కాదు. 2 నుండి 3 అడుగుల లోతు వరకే ఎర్ర నేలలు ఉంటాయి. ఎర్ర నేలలు ఉంటాయి. ఎక్కువగా రాళ్ళను కలిగి ఉంటుంది ఆ నేల. 2-3 అడుగుల లోతు వరకు ఎర్ర నేలలు ఉంటాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఎక్కువగా రాళ్ళు ఉన్నాయి కాబట్టి మొక్కల యొక్క వేర్లు లోపలికి పోలేవు. మొక్కల యొక్క వేర్లు లోపలికి పోలేవు. మరి ఈ నేలలు తక్కువ వర్షపాతం, వర్షపాతం మరీ తక్కువైనప్పుడు ఇక్కడ ఉండేటువంటి నేలలు ఆ ఉన్నటువంటి నీటిని ఇంకా పీల్చుకొని పీల్చుకొని ఏం చేస్తాయంటే కొన్నాళ్ళకి చౌడు నేలలుగా మారి పంటలు పండడానికి పనికి రాకుండా పోతాయి అని గుర్తుపెట్టుకోవాలి. సో అక్కడ నేలలు వర్షం తక్కువగా ఉంటుంది కాబట్టి కొంతకాలానికి చౌడు నేలలుగా మారుతాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి శీతోష్ణ స్థితి, ఈ గ్రామం యొక్క శీతోష్ణ స్థితిని చూస్తే, ఆ గ్రామం యొక్క శీతోష్ణ స్థితిని చూస్తే మామూలుగా మన రాష్ట్రంలో ఏపీ తెలంగాణ రెండిట్లో కూడా నైరుతి ఋతుపవనాల వల్ల వర్షపాతాలు బాగా పడతాయి. కానీ ఇక్కడ కూడా నైరుతి ఋతుపవనాల వల్ల కూడా వర్షం తక్కువనే పడుతుంది. అంటే మనకి నైరుతి ఋతుపవనాలు జూన్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, మరి ఆ జూన్ నుంచి దాదాపు నవంబర్ వరకు కూడా వర్షాలు చాలా తక్కువగా పడతాయి. అంటే నైరుతి ఋతుపవనాల వల్ల అంతటా ఎక్కువ వర్షం పడితే మరి ఈ సలకం చెరువు అనే గ్రామంలో కనీసం ఆ నైరుతి ఋతుపవనాల వల్ల కూడా వర్షాలు సరిగా ఉండవని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ కరువు, తీవ్రమైనటువంటి కరువు వస్తుంది ఈ ప్రాంతంలో, సలకం చెరువు గ్రామంలో, చుట్టుపక్కల మండలము ఆ ప్రాంతాలన్నీ. అయితే సలకం చెరువు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. మరి ఎంత కరువు అంటే కనీసం తాగడానికి కూడా వాళ్ళకి నీళ్లు దొరకనటువంటి పరిస్థితి. ఓవర్ హెడ్ ట్యాంక్ ద్వారా 2 నుంచి 3 రోజులకు ఒకసారి తాగడానికి రక్షిత మంచినీటి సరఫరా జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సో నైరుతి ఋతుపవనాల వల్ల కూడా వర్షాలు సరిగా పడవు ఈ గ్రామంలో.
మరి జూన్ నుంచి నవంబర్ వరకు వచ్చేటువంటి వీటి వల్ల కూడా తక్కువ వర్షపాతం పడుతుంది, తక్కువ వర్షం పడుతుంది. ఆ గ్రామంలో, ఆ ప్రాంతంలో కరువు చాలా ఎక్కువ వస్తుంది. మళ్ళీ ఆ కరువు ఎట్లా వస్తుందంటే కనీసం తాగడానికి కూడా నీళ్లు ఉండవు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ గ్రామంలో మరి నీటి వనరులు ఎలా ఉంటాయి అంటే ఇంకా ప్రధానంగా నీటి వనరులు వర్షమే, అది కూడా ఎప్పుడోసారి పడే వర్షం అన్నమాట. సో నీటి వనరులు వర్షమే. మరి ఇట్లా సలకం చెరువు అనే గ్రామం ఇలా ఉంటే ఒక్క తూర్పు వైపున తప్ప, ఇది తూర్పు కదా, ఇది పడమర, ఇది ఉత్తరము, ఇది దక్షిణం. సో ఈ ఒక తూర్పు వైపున తప్ప మూడు వైపులా కొండలే ఉన్నాయి ఈ గ్రామానికి. పడమర వైపున కొండలే ఉన్నాయి, దక్షిణ వైపున కొండలే ఉన్నాయి, అలాగే ఉత్తరం వైపున కూడా కొండలే ఉన్నాయి. వర్షం పడితే ఆ కొండల మీద నుంచి పడేటువంటి నీటి ద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి సలకం చెరువులోకి నీళ్లు వస్తాయి. సలకం చెరువులోకి నీళ్లు ఎట్లా వస్తాయి? కాలువలు ఏం లేవు చెరువుకి, ఆ సలకం చెరువుకి కాలువలు ఏమి లేవు. మరి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే గ్రామానికి మూడు వైపున, అంటే పశ్చిమ వైపు దిక్కున, దక్షిణం దిక్కున, ఉత్తరం దిక్కున ఉన్నటువంటి కొండలు ఉన్నాయి. ఆ కొండల మీద పడేటువంటి వర్షపు నీటి వల్ల, కొండల మీద పడే వర్షం వల్ల కొండల మీద నుంచి నీరు పారి ఈ సలకం చెరువులోకి వస్తుంది. అది కూడా చాలా తక్కువ వర్షపాతం పడుతుంది కాబట్టి దాదాపు ఈ చెరువు 20 సంవత్సరాలుగా ఈ చెరువు ఎండిపోయింది. 20 సంవత్సరాలుగా ఆ చెరువు ఎండిపోయింది, చుక్క నీళ్లు లేవు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఆ గ్రామంలో బావులు, బోరు బావులు కూడా చాలా తక్కువ ఉంటాయి. మరి ఎందుకంటే వర్షపాతం తక్కువ ఉంది, బావిలో నీళ్లు పడవు, బోరు బావులు బోర్లు వేసినా నీళ్లు పడవు. దాదాపు నీళ్లు పడాలంటే 250 అడుగుల లోతు తవ్వాల్సి ఉంటది. మరి ఒక్కోసారి 1000 అడుగుల లోతు వరకు కూడా తవ్వాల్సి ఉంటది. మరి 250, 1000 అడుగుల బోర్లు తవ్వి బోర్లు వేయాలంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అక్కడ కూడా నీళ్లు పడతాయి అనేటువంటి గ్యారంటీ లేదనమాట. కాబట్టి ఇంకా బోర్ల గురించి మనం మాట్లాడలేము. మరి తర్వాత వచ్చేసి ఆ గ్రామం మొత్తంలో కూడా దాదాపు 5 నుండి 10 మందికి మాత్రమే, 5 నుండి 10 కుటుంబాలకు మాత్రమే బోర్లు ఉన్నాయి. అంటే గ్రామం అందరిలో 5 లేదా 5 నుంచి ఒక 10 మందికి, 10 ఫ్యామిలీస్ కి బోర్లు ఉంటాయి. అవి కూడా తక్కువ నీళ్లు పడతాయి అన్నమాట. మరి అక్కడ పండేటువంటి పంటలు చూస్తే, ఆ గ్రామంలో పండేటువంటి పంటల విషయానికి వస్తే ఖరీఫ్ సీజన్ లో మాత్రమే పంటలు పండుతాయి. ఖరీఫ్ లో మాత్రమే పంటలు పండుతాయి. అంటే ఖరీఫ్ అంటే ఇది వర్షాకాలం సీజన్ ను మనం ఖరీఫ్ అంటాం. మరి వర్షాకాలంలో మాత్రమే వర్షాధారంతో పంటలు పండుతాయి. ఆ పండేటువంటి పంటలు కూడా ఏమంటే ఎక్కువ ఎక్కువ వర్షం, ఎక్కువ నీరు అవసరం లేనటువంటివి. ఏంటంటే ఒకటి రాగి, మరి కొర్రలు, ఇంకా వచ్చేసి సజ్జలు, ఇటువంటివి వర్షాధార పంటలు అన్నమాట. సజ్జలు, అలాగే కొన్ని రకాలైనటువంటి పప్పు ధాన్యాలు కూడా వేస్తారు. అంటే వేరుశనగ అట్లాంటివి పప్పు ధాన్యాలు అంటే వేరుశనగ అంటే కందులు, వేరుశనగ ఇట్లాంటివన్నీ వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ ఆరుతడి పంటలు. ఆరుతడి పంటలు అంటే అర్థం ఏంటి? తక్కువ వర్షపాతం ఉన్నటువంటి ప్రాంతంలో నీరు తక్కువగా అవైలబుల్ గా ఉండేటువంటి ఏరియాలో వేసేటువంటి ఆ పంటల్ని ఆరుతడి పంటలు అంటాం. సో అలాంటి పంటలు మన సలకం చెరువు గ్రామంలో వేస్తారంట. అది కూడా ఎప్పుడు? ఖరీఫ్ సీజన్ లో మాత్రమే. మరి కొంతమంది అయితే కొంచెం బోర్లుండి వాటర్ ఫెసిలిటీ ఉన్నోళ్ళు అక్కడక్కడ చాలా తక్కువగా వరేస్తారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈ ప్రాంతంలో ఎక్కువగా వేరుశెనగ ఎక్కువ వేస్తారు. దీంతో పాటు పప్పు ధాన్యాలు అంటే ఎక్కువ, పప్పు ధాన్యాలు అంటే ఏంది? కందులు అట్లాంటివి వేస్తారు. మళ్ళీ వేరుశెనగ వేస్తారు. ఈ వేరుశెనగలో కొన్ని అంతర పంటలు కూడా వేస్తారు. అంటే వేరుశెనగతో పాటు వేరే పంటలు కూడా వేస్తారు. మరి అంతర పంటలు ఏమంటే వేరుశెనగతో పాటు వేసేటువంటి అంతర పంటలు ఏమంటే జొన్న, మొక్కజొన్న, మరి అలాగే సజ్జలు, కందులు ఇవన్నీ కూడా అంతర పంటలుగా కూడా వేస్తారంట. సజ్జ, తర్వాత కందులు ఇవన్నీ అంతర పంటలుగా కూడా వేస్తారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఈ గ్రామంలో ఉండేటువంటి ఇక్కడ పండేటువంటి పండ్ల తోటల విషయానికి వస్తే, ఇంకా నీరు తక్కువగా ఉంటుంది కాబట్టి వేర్లు ఎక్కువగా లోపలికి పోయే, వేర్లు బాగా లోపలికి పోయేటువంటి పండ్ల తోటలు, పండ్ల మొక్కలు ఏవైతే ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఎలాంటివి ఏంటంటే సపోటా, తర్వాత నిమ్మ, ఈ తోటలు ఎక్కువగా వేస్తారు అక్కడ. మరి బత్తాయి తోటలు కూడా ఎక్కువ వేయడం జరుగుతుంది. బత్తాయి, సపోటా, నిమ్మ, బత్తాయి ఈ తోటలు ఎక్కువ వేయడం జరుగుతుంది. మరి ఈ గ్రామానికి ఉన్నటువంటి మార్కెటింగ్ సదుపాయాలు అంటే వాళ్ళు పండించిన పంటల్ని అమ్ముకోవడం ఎలాగా అనేది చూస్తే దళారుల ద్వారా, దళారులు అంటే ఎవరు? మధ్యవర్తులు. దళారుల ద్వారా అమ్ముతారు, లేదా వాళ్ళే ట్రాక్టర్లలో వేసుకొని మార్కెట్కి తీసుకెళ్లి అమ్ముతారు వాళ్ళు పండించేటువంటి పంటలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్, జీవనోపాధులు. వాళ్ళకు ఉన్నటువంటి జీవనోపాధులు, వాళ్ళ వృత్తులు ఏంటంటే ప్రధానంగా వాళ్ళు వచ్చేసి వ్యవసాయం ఎక్కువగా, ఎక్కువ జనాభా వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. వ్యవసాయం మీద ఎక్కువ జనాభా ఆధారపడి ఉంటుంది. మరి పశు పోషణ కూడా చేస్తారు.
పశు పోషణ చేస్తారు. అంటే ఆవులు, గేదెలు లాంటివి పెంచుతారు వీళ్ళు. మరి అలాగే ప్రధానంగా కర్రబొగ్గు బట్టీలు ఉంటాయి ఈ ఊర్లో. చాలా ఇంపార్టెంట్ సార్, కర్రబొగ్గు బట్టీలు ఉంటాయి. కర్రబొగ్గు బట్టీలు అంటే మనకి ఇటుక బట్టీలు తెలుసు, మళ్ళీ కర్రబొగ్గు బట్టీలు అంటే ఏంటంటే కర్రల్ని కాల్చి బొగ్గుగా మార్చి మరి ఆ బొగ్గుని ఏం చేస్తారంటే ఫ్యాక్టరీలకు అమ్ముతారు. కర్రల్ని కాల్చి వాటిని బొగ్గుగా మార్చి వాటిని ఫ్యాక్టరీలకు అమ్ముతారు. మరి ఆ తుమ్మ చెట్లను ఎక్కువగా, తుమ్మ తర్వాత సర్కారు చెట్లను, తుమ్మ చెట్లను సర్కారు చెట్లను ఏం చేస్తారంటే కాలుస్తారు. కాల్చి ఆ వచ్చినటువంటి బొగ్గుని ఫ్యాక్టరీలకి అమ్మడం జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా ఈ ఊర్లో ఉన్నటువంటిది కర్ర బొగ్గు బట్టీలు అనేది ఒక ప్రధానంగా ఉన్నటువంటి ఒక ఎంప్లాయ్మెంట్ అన్నమాట. తర్వాత వచ్చేసి సిమెంట్ బట్టీలు కూడా ఉంటాయి ఇక్కడ. సిమెంట్ ఇటుకల బట్టీలు, సిమెంట్ ఇటుక బట్టీలు కూడా ఈ గ్రామంలో ఉంటాయి. మరి సిమెంట్ ఇటుక బట్టీల్లో దాదాపు ఒక 10 మందికి ఉపాధి లభిస్తుంది. ఒక 4 నెలల పాటు 10 మందికి 4 నెలల పాటు ఉపాధి లభిస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి కర్ర బొగ్గు బట్టీల్లో అయితే దాదాపు ఒక 2 నెలల పాటు ఉపాధి లభిస్తుందంట. కొంతమందికి 2 నెలల పాటు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ సలకం చెరువు గ్రామంకి కరెంట్ ఉంది, అంటే విద్యుదీకరణ చెందిన గ్రామం ఇది. సలకం చెరువు విద్యుదీకరణ చెందిన గ్రామము, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి దీంట్లో కిరాణం షాపులు ఉన్నాయి. అలాగే ఒక మొత్తం వచ్చేసి 300 కుటుంబాలు ఉన్నాయి ఈ గ్రామంలో, 300 కుటుంబాలు ఉన్నాయి. మరి 1200 మంది జనాభా ఉన్నారు ఈ గ్రామంలో. 300 కుటుంబాలు ఉన్నాయి, 1200 మంది జనాభా ఉన్నారు. వాళ్ళలో కూడా ఒక 20 ఎకరాల పొలంకు పైన ఉండేవాళ్ళు, దాదాపు గరిష్టంగా 20 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఒక ఇద్దరు లేదంటే ముగ్గురే, ఇద్దరు లేదా ముగ్గురు భూస్వాములు మాత్రమే ఉన్నారు ఆ ఊర్లో. మరి మిగతా అందరు కూడా దాదాపు హాఫ్ ఎకరా నుంచి, అంటే అర్ధ ఎకరా నుంచి 5 ఎకరాల పొలం కలిగిన వాళ్ళే మిగతా వాళ్ళంతా ఎక్కువగా ఉన్నారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఒక 100 కుటుంబాల వరకు దాదాపు వ్యవసాయ కూలీలు ఉన్నారు. 100 కుటుంబాల వరకు వ్యవసాయ కూలీలు ఉన్నారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత వచ్చేసి ఇంకా ఈ లెసన్ లో మనకి ఇంతకంటే మ్యాటర్ ఏం పెద్దగా ఉండదు. తర్వాత వచ్చేసి ఇక్కడ చౌడు నేలలు ఉంటాయి కదా, ఆ చౌడు నేలల్లో ఎక్కువగా క్షార లవణాలు ఎక్కువగా ఉంటాయి.
వచ్చేసి ఇక్కడ క్షార లవణాలు ఎక్కువగా ఉంటేనే చౌడు నేల అయ్యేది. ఇంకా ఇంకా దాంట్లో మళ్ళీ దాన్ని బిట్టుగా మనం డిస్కస్ చేయాల్సిన పని లేదు. మరి ఇంకా ఇవి ఈ పాఠంలో ఉన్నటువంటి ముఖ్య అంశాలు. తర్వాత సున్నం కూడా ఉంటుంది ఎక్కువగా. క్షారం అంటే సున్నమే కదా, ఇంకా క్షార లవణాలు ఉంటే దాంతోపాటు సున్నం, సున్నం ఉందంటే క్షార లవణాలే అవి. మరి క్షార లవణాలు ఉన్నాయంటే ఇంకా అదేంటంటే చౌడు నేల అని అర్థం. సో ఇవి ప్రధానంగా ఉన్నటువంటి పాఠము. మరి దీంట్లో బిట్స్ గా రావడానికి ఛాన్స్ ఉండేటువంటి అంశాలు చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే ఆర్డర్లో మనం డిస్కస్ చేస్తా ఉన్నాము. మరి అయితే రావడానికి వీలయ్యేటువంటి అంశాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఒకసారి బ్యాకప్ చేస్తే, సలకం చెరువు పీఠభూమిలో ఒక గ్రామం. సలకం చెరువు పీఠభూమిలో ఒక గ్రామం. మరి సలకం చెరువు ఎక్కడుందంటే అనంతపురం జిల్లాలోని, అనంతపురం జిల్లాకు ఈశాన్య దిశలో 30 కిలోమీటర్ల దూరంలో సింగనమల అనే మండలం ఉంది. మరి ఆ మండలంలోనే సలకం చెరువు అనేటువంటి గ్రామం ఉంది. మరి సలకం చెరువు అనే గ్రామానికి సలకం చెరువు అనేటువంటి పేరు ఎలా వచ్చిందంటే ఆ ఊర్లో ఉన్నటువంటి చెరువు కారణంగా సలకం చెరువు అనేటువంటి పేరు రావడం జరిగింది. మరి సలకం చెరువు అనేది పీఠభూమిలో ఉన్నటువంటి ఒక గ్రామం. మరి పీఠభూమి అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి పీఠభూములన్నీ కూడా దక్కన్ పీఠభూమిలో భాగమే. మనదంతా దక్కన్ పీఠభూమే. మన పీఠభూమిని దక్కన్ పీఠభూమి అంటాం. మరి నెల్లూరు నుండి పెన్నా నది వరకు, మనం నెల్లూరు నుంచి బయలుదేరి పెన్నా నది వెంట ప్రయాణం చేసినాం అనుకోండి, వెలుగొండలు వస్తాయి. వెలుగొండలు వెంట, వెలుగొండలు దాటి ప్రయాణం చేసినాం అనుకోండి, కోస్తా మైదానం వస్తుంది. మరి కోస్తా మైదానం దాటితే మనకి సలకం చెరువు అనే గ్రామం వస్తుంది. ఈ సలకం చెరువు ఒక పీఠభూమి మీద ఉంది. అంటే ఇది ఒక పీఠభూమి అనుకోండి, ఈ పీఠభూమి మీద సలకం చెరువు అనే గ్రామం ఉంది అని అర్థం చేసుకోవాలి. మరి ఈ సలకం చెరువులో ఉన్నటువంటి నేలలు, ఆ సలకం చెరువు గ్రామంలో వర్షపాతం చాలా తక్కువ ఉంటుంది, కరువు ప్రాంతం అని గుర్తుపెట్టుకోవాలి. మరి అక్కడ ఉన్నటువంటి నేలలు చూస్తే అన్ని కూడా రాళ్ల నేలలే. సలకం చెరువులో ప్రధానంగా ఈ రకమైన నేలలు కనిపిస్తాయి అని బిట్టిచ్చి, ఆప్షన్ ఏ ఎర్ర నేలలు, ఆప్షన్ బి నల్లరేగడి నేలలు, ఆప్షన్ సి బురద నేలలు, లేదంటే ఇసుక నేలలు, ఆప్షన్ డి రాళ్ల నేలలు అని ఇచ్చినారు అనుకోండి. అప్పుడు తెలుసుకోకపోతే ఆన్సర్ చేయలేము. కాబట్టి రాళ్ల నేలలు మాత్రమే ఉంటాయి. మరి 2-3 అడుగుల వరకు ఎర్ర మట్టి ఉంటుంది, కానీ ఆ మట్టి కూడా ఎంత వరకు ఉంటుందంటే 2-3 అడుగుల లోతు వరకే ఉంటుంది అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి. మరి ఇంకా రాళ్ళ నేలలు అయితే వేరు లోపలికి పోవు.
కాబట్టి వేర్లు లోపలికి పోలేవు అక్కడ. మరి నేలలు పంటలు పండగ సరిగా వర్షాలు సరిగా రాక కొంతకాలానికి ఏమైతాయంటే చౌడు నేలలుగా మారుతాయి. సో ఇక్కడ చౌడు నేలలుగా మారడానికి కారణం ఏంటంటే వర్షం ఒక్కటి పడకపోవడమే కాదు, ఇంకోటి ఏంటంటే ఆ క్రిమి సంహారక రసాయనాలు అంటే కెమికల్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల పంట దిగుబడి అధికంగా రావాలని చెప్పి విచ్చలవిడిగా విచక్షణ జ్ఞానం లేకుండా ఆ రసాయన ఎరువులు ఎక్కువ వాడడం వల్ల నేల యొక్క సారం తగ్గిపోతుంది. అప్పుడు ఆటోమేటిక్ గా అవి చౌడు నేలలుగానే మారుతాయి అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి. మరి ఆ గ్రామంలో ఉన్న శీతోష్ణ స్థితిని పరిశీలిస్తే ఎక్కడైనా సరే నైరుతి ఋతుపవనాల వల్ల వర్షాలు బాగా పడతాయి. కానీ ఇక్కడ నైరుతి ఋతుపవనాల వల్ల కూడా వర్షాలు సరిగా పడవంట. మరి జూన్ నుంచి నవంబర్ వరకు అసలు వర్షాలే చాలా తక్కువగా పడతాయి. మరి వర్షాలు తక్కువ పడితే ఆటోమేటిక్ గా కరువు వస్తుంది. మరి కరువు ఎలాంటిదంటే కనీసం తాగడానికి కూడా నీళ్లు ఉండవు వాళ్ళకి. అందుకని ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ద్వారా మరి రక్షిత మంచినీటి సరఫరా చేస్తారు. అది కూడా 2 రోజులకు ఒకసారి. మరి నీటి వనరులు ఎలా ఉంటాయి వాళ్ళకంటే ఎప్పుడో ఒకసారి వర్షం పడితే ఆ వర్షానికి చెరువులోకి నీళ్ళు వస్తాయి. ఆ ఎట్లా వస్తాయంటే ఈ చెరువుకి కాలువలు ఏమీ లేవు, మరి నీళ్ళు ఎట్లా వస్తాయంటే ఈ గ్రామానికి మూడు వైపులా ఉన్నటువంటి కొండలు, ఉత్తరం వైపున, పశ్చిమం వైపున, దక్షిణం వైపున కొండలు ఉన్నాయి. వర్షం పడినప్పుడు ఆ కొండల మీద పడినటువంటి వర్షపు నీరు జారి కిందికి వచ్చి సలకం చెరువులోకి వస్తుంది. అది కూడా వర్షాలు సరిగా లేక దాదాపు 20 సంవత్సరాలుగా ఆ చెరువు ఎండిపోయిందని గుర్తుపెట్టుకోవాలి. మరి బావుల విషయానికి వస్తే బోరు బావుల్ని తవ్వడం కూడా అంత సులభమేం కాదు. ఎందుకంటే 250 అడుగులు తవ్వినా కానీ నీళ్లు పడవు. ఒక్కోసారి 1000 అడుగులు కూడా తవ్వాల్సి వస్తుంది. అయినా కూడా పడతాయి పడవు గ్యారంటీ లేదు. కాబట్టి బోరు తవ్వడం అనేది చాలా కాస్ట్లీ వ్యవహారం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి వచ్చేసి బోర్లు దాదాపు బోర్లు వచ్చేసి ఒక 5 లేదా 10 మందికి మాత్రమే ఉన్నాయి. మరి అక్కడ పండే పంటలు చాలా ఇంపార్టెంట్ సార్. ఖరీఫ్ సీజన్ లో మాత్రమే పంటలు పడతాయి. మరి ఖరీఫ్ అంటే వర్షాకాలం. రాగులు, కొర్రలు, సజ్జలు, పప్పు ధాన్యాలు. రాగులు, కొర్రలు, సజ్జ, పప్పు ధాన్యాలు ఇవి మాత్రమే సలకం చెరువులో పండుతాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆరుతడి పంటలు, నీరు తక్కువగా ఉన్నా కానీ సరిపోతుంది అనమాట. మరి ఎవరో ఒకరు అక్కడక్కడ వాటర్ అవైలబిలిటీ బాగా ఉన్న ఈ బోర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడోసారి వరేస్తారు. ఎక్కువగా వేరుశనగ వేస్తారు. వేరుశనగతో అంతర పంటగా అంటే వేరుశనగతో కలిపి జొన్న వేస్తారు, మొక్కజొన్న వేస్తారు, సజ్జ వేస్తారు, కందులు కూడా వేస్తారు. మరి అక్కడ ఉండే పండ్ల తోటలు చూస్తే వేర్లు బాగా లోపలికి వెళ్ళాలి కాబట్టి నీళ్ళ కోసము అలాంటి తోటల్ని, అలాంటి పండ్ల మొక్కల్ని సెలెక్టివ్ గా తీసుకొని సపోటా, నిమ్మ, బత్తాయి చూస్తే నిమ్మ, బత్తాయి రెండు సిట్రస్ జాతులు.
ఇవి రెండు సిట్రస్ జాతులు, సిట్రిక్ ఆమ్లం ఉంటుంది వీటిలో, గుర్తుపెట్టుకోండి, సైన్స్ లో వస్తుంది. మరి సపోటా అనేది కూడా వేయడం జరుగుతుంది. మరి మార్కెటింగ్ చూస్తే దళారుల ద్వారా అమ్ముతారు పంట ఉత్పత్తుల్ని. మరి అలాగే ట్రాక్టర్లు వేసుకొని మార్కెట్ పోయి అమ్ముతారు. మరి జీవనోపాధులు చూస్తే ఎక్కువగా వ్యవసాయం చేస్తారు, పశువులు పెంచుతారు. మరి అలాగే మెయిన్ ప్రధానంగా కర్ర బొగ్గు బట్టీలు ఉన్నాయి ఎక్కడ? సలకం చెరువు గ్రామంలో. మరి ఆ కర్ర బొగ్గు బట్టీలు అంటే బొగ్గును తయారు చేసి అమ్ముతారు. మరి బొగ్గు తయారు చేయాలంటే చెట్లను కాల్చాలి కదా. మరి ఏ చెట్లను కాలుస్తారంటే తుమ్మ చెట్లను, సర్కారు చెట్లను కాలుస్తారు. ఆ తుమ్మ సర్కారు చెట్లను కాల్చడం ద్వారా వచ్చిన బొగ్గుని ఫ్యాక్టరీస్ కి అమ్మడం జరుగుతుంది. మరి అలాగే 2 నెలల పాటు అక్కడ ఆ కర్రబొగ్గు బట్టీలో వర్క్ చేసేటువంటి వాళ్ళకి ఒక 2 నెలల పాటు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి సిమెంట్ ఇటుకల బట్టీలు కూడా ఉన్నాయి అక్కడ. ఓన్లీ ఒక 10 మెంబర్స్ మాత్రం ఒక 4 మంత్స్ వరకు వాళ్ళకి పని దొరుకుతుంది అక్కడ. మరి సలకం చెరువు అనేటువంటి గ్రామంలో కరెంట్ ఉంది, అదే పెద్ద విశేషం కాదు, ఇప్పుడు అన్ని చోట్ల ఉంది. అయితే కొన్ని ప్రాంతాలు ఏజెన్సీ ప్రాంతాలు లేదు ఇప్పుడు కూడా కరెంటు, అది వేరే విషయము. మరి 300 కుటుంబాలు ఉన్నాయి గ్రామంలో. 300 కుటుంబాలకు మొత్తం కలిసి 1200 మంది ఉన్నారు. మరి 20 ఎకరాల కంటే ఎక్కువ పొలం ఉన్నటువంటి వాళ్ళు కేవలం ఇద్దరు మరి ముగ్గురు, ఇద్దరు లేదా ముగ్గురు ఉంటారంటే హాఫ్ ఎకరా నుంచి 5 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. తర్వాత 100 కుటుంబాల, మొత్తం 100 కుటుంబాలు వ్యవసాయం మీద మాత్రమే ఆధారపడి బతుకుతున్నాయి అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇది ఆంధ్రప్రదేశ్ అనుకుంటే నెల్లూరు నుండి బయలుదేరి పెన్నా నది ద్వారా ప్రయాణిస్తే మనకి వెలిగొండలు వస్తాయి. వెలిగొండలు దాటిన తర్వాత కోస్తా మైదానం వస్తుంది. ఈ కోస్తా మైదానాన్ని దాటితే సలకం చెరువు అనేటువంటి గ్రామం వస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ప్రధానంగా లాస్ట్ ఫైనల్ గా దీంట్లో బిట్లకు వచ్చేటువంటి అంశాలు ఏంటంటే సలకం చెరువు ఏ జిల్లాలో ఉంది, సలకం చెరువు ఏ మండలంలో ఉంది, సలకం చెరువు అనంతపురంకి ఏ దిశలో ఉంది, సలకం చెరువు అనంతపురం నుండి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది, మరి సలకం చెరువులో ఉండేటువంటి నేలల రకాలేంటి, మరి సలకం చెరువులో ఉన్నటువంటి జీవనోపాధుల్లో ఏది బొగ్గు బట్టీలు, కర్ర బొగ్గు బట్టీలు ఇక్కడ ఉంటాయి అని చెప్పి సలకం చెరువు, కూనవరము అని చెప్పి ఊర్ల పేర్లు ఇస్తాడు. మళ్ళీ కర్ర బొగ్గు బట్టీలు ఎక్కువగా ఈ గ్రామాల్లో కనిపిస్తాయి అని చెప్పి సలకం చెరువు ఇచ్చి, కూనవరం ఇచ్చి, ఇంకోటి అదేది పెనమకూరు అట్లా ఇస్తాడు. సో సలకం చెరువులోనే కర్రబొగ్గు బట్టీలు ఎక్కువగా ఉంటాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇది సలకం చెరువు పీఠభూమిలో ఒక గ్రామం. Thank you.